భగవంతుడు ఇచ్చిన శక్తితో ప్రజల రుణం తీర్చుకుంటానని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ప్రజలు నిలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలని ఆకాంక్షించారు. అరాచకాలు చేసే వ్యక్తిని ప్రజాకోర్టులో శిక్షించారన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమ కాలువను ఆయన పరిశీలించారు. అంతకుముందు దానికి సంబంధించిన ఫోటో ప్రదర్శనను తిలకించి అధికారులకు పలు సూచనలు చేశారు. కాలువను పరిశీలించిన అనంతరం అక్కడ ప్రజలను ఉద్దేశించి సీఎం మాట్లాడారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే ఈ జిల్లా అభివృద్ధి చెందుతుందన్నారు. రాష్ట్రం నిలదొక్కునేందుకు తన బాధ్యతను నెరవేరుస్తానని చెప్పారు. వైకాపా పాలనతో రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని, డబ్బు లేని పరిస్థితి నెలకొందన్నారు. ప్రధాని మోదీని కలిసి రాష్ట్ర పరిస్థితి వివరించినట్లు సీఎం తెలిపారు.
లేదు సార్, అది ఒకటి లేదు సార్.
లేదు, ఎంత సర్ప్లస్ ఉందండి?
లేదు మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది. మనం ఇప్పుడు మూడు నాలుగు పంపులే వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులే వేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ సరిపోతా ఉంది కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ అంటే రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది ఉంది సార్.
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా తేవచ్చు.
అది చేయాలంటే సార్ మనము మొత్తం ఎల్ఎంసీ కంప్లీట్ చేయాలంటే మనం మొత్తం ఎల్ఎంసీ రెండు వందల పదహారు కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయండి. ఇక్కడ ప్యాకేజ్ టూలో
నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది course of time.
సార్ So ninety three కిలోమీటర్
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నుంచి రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్ మనం నైంటీ త్రీ కిలోమీటర్ వరకు మనం కెనాల్ ఫుల్ చేసుకోవాలి sir.
Ninety three kilometres. Okay, ninety three kilometres ఏమి ఉన్నాయి పెండింగ్?
దాన్ని దాన్ని ఎనిమిది వందల రూపాయలు
ఎనిమిది వందల కోట్లు. ఎనిమిది వందల కోట్లు అయితే ఇమ్మీడియట్ గా ఆ పనులు కాదు. Then మిగిలిన వర్క్లు ఎంత ఉంటుంది?
మిగిలిన వరకు నేను మన దగ్గర బ్యాలెన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు
ఇంకొక ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది.
సిక్స్టీ కూడా
మళ్ళీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్గా వైజాగ్ వరకు
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడే
ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. వన్ వన్ సిక్స్టీ కిలోమీటర్ నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ వన్ మనం నైన్టీన్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం థర్టీ ప్యాకేజ్ సార్.
ఏం వస్తాను ఇక్కడ
దాన్ని మనం ముందర తెచ్చుకోవాలి సార్.
నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేజెస్. ఫేజ్ వన్ నైన్టీ త్రీకి వెళ్ళాలి ఇమ్మీడియట్గా. నైన్టీ త్రీకి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడుతుంది ఈ జిల్లా?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ అయిపోతే out of four lakh two lakh twenty
నీళ్లు వచ్చిన ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెడితే ఎన్ని రోజు
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు, చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు. అవును
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం ఆ పని?
ఆల్మోస్ట్ పాత రోజులు అవన్నీ కూడా. నాకు నెక్స్ట్ సీజన్లో అవ నాకు నెక్స్ట్ సీజన్ కూడా అవసరం లేదు.
మీరు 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 ఇచ్చిన ప్రకారం పోయి
నీళ్లు పనులు అయిపోతే ఎ- ఎంత అయితే అంత చేసుకుంటాడు.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే ఎయిటీన్ మంత్స్ ఎందుకంటే సిక్స్ మంత్స్లో చేయొచ్చు.
నేనే అడిగాను, అంత పాత రోజులు అవన్నీ.
ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్. ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే you do one thing, మొత్తం ప్రపోజల్స్ తయారు చేయండి. First come first.